Welcome to L R news. మెదక్ జిల్లా టేక్మాల్ మండలం కుసంగి గ్రామంలో పంచాయతీ ఎన్నికల నామినేషన్ వేయడానికి కుసంగి గ్రామం నుంచి సర్పంచ్గా సయ్యద్ ఆబేదా బేగం, పది మంది వార్డు మెంబర్లు కలిసి గ్రామంలోని ప్రజలందరూ టేక్మాల్ మండలంలోని జిల్లా పరిషత్ కార్యాలయంలో నామినేషన్ వేయడం జరిగింది. ఈ రోజు చివరి రోజు కాబట్టి దానికి అనుగుణంగా పెద్దల సహకారంతో కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో రేవంత్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ సమక్షంలో భారీ ఎత్తున వెళ్లి నామినేషన్ వేయడం జరిగింది.
దామోదర్ గారి నాయకత్వం, దామోదర్ గారి నాయకత్వం, దామోదర్ గారి నాయకత్వం, దామోదర్ గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party. Revanth Reddy, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. దామోదర్ గారి నాయకత్వం, దామోదర్ గారి నాయకత్వం, దామోదర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంలో చివరి రోజైన ఘట్టం. దీనిలో భాగంగా పరిధిలోని పది వార్డు మెంబర్లు మరియు సర్పంచ్ పదవికి నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా ఈ అభ్యర్థిత్వాన్ని దామోదర్ రాజనరసింహ గారు, రాష్ట్ర ఆరోగ్య వైద్య శాఖ మంత్రులు, వారి ఆశీస్సులతో గ్రామాన్ని అభివృద్ధి చేయుటకు గతంలో కానీ ఇక ముందు కానీ గ్రామంలోని యువకులతో మరియు అదేవిధంగా గ్రామ పెద్దలతో, గ్రామ ఆడపడుచులతో అందరి సహకారం తీసుకొని, అన్ని కులాల నుంచి వార్డు మెంబర్లను తీసుకొని అందరం సఖ్యంగా అందరం నామినేషన్కి వేయడం జరిగింది. నామినేషన్ వేసిన తదనంతరం గ్రామంలో అన్ని వార్డుల్లో రోడ్ల మరమ్మత్తు కానీ, మురికి కాలువల మరమ్మత్తు కానీ, డ్రైజన్ డ్రైనేజ్ వ్యవస్థను కానీ, లైటింగ్ వ్యవస్థను కానీ ఇంకా మెరుగుపరచడానికి ఎన్ని అవసరాలున్నా సౌకర్యాలను కల్పించడానికి తప్పకుండా ఈ గ్రామంలోని వార్డు మెంబర్ల సహకారంతో గ్రామ పంచాయతీని అభివృద్ధి దశలో నడిపించడానికి నా వంతు సహకారం చేస్తూ అభివృద్ధి బాటలు నడిపించడానికి మా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రులు సహకారం తీసుకొని గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా నిలిచి ఉండడానికి నేను నా వంతు కృషి చేస్తానని, అదేవిధంగా గ్రామంలోని ఓటర్లందరూ కూడా వారు నాకు నమ్మి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి అందరూ కూడా నామినేషన్కి సహకరించినందుకు ఇక మీదట కూడా వాళ్ళు పెద్ద ఎత్తున పదకొండవ తారీఖు నాడు వాళ్ళందరూ కూడా ఏడు నుంచి మధ్యాహ్నం వరకు వచ్చి అధిక సంఖ్యలో ఓట్లు వేసి గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన LR news ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ రేవంత్ రెడ్డి గారికి, ఈ ప్రభుత్వానికి, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.